హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే ఇంట్లోనే మనం బియ్యాన్ని అనేది మిక్సీలో వేసుకొని బియ్యం పిండిని రెడీ చేసుకొని చాలా ఈజీగా నేతితో అరిసెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం అండి. దీనికోసం నేను ముందు రోజు నైటే రెండు గ్లాసులు రేషన్ బియ్యం తీసుకొని మూడు నాలుగు సార్లు నీట్గా కడిగిన తర్వాత నానబెట్టుకోవాలండి. కడగాలి, లేదంటే నైట్ అంతా నానుతూ ఉంటాయి కదా, కొంచెం స్మెల్ వస్తుంది. నెక్స్ట్ డే టెన్ థర్టీకి అలా అయితే ఆ బియ్యాన్ని అయితే వడగట్టేసి ఇంట్లోనే ఒక క్లాత్ వేసి క్లాత్ పైన అయితే ఆరబెట్టాయండి. సో ఇప్పుడు ఇలా ఆరిన బియ్యాన్ని మనమైతే మిక్సీ పట్టుకుందాం. బియ్యం అనేది డ్రైగా అవ్వకూడదండి, అంటే ఎండలో ఎండిపోయినట్టు ఉండకూడదు, కొంచెం తడిపొడిగా ఉండాలి అరిసెలకైతే బియ్యం. ఇప్పుడు ఈ బియ్యాన్ని అయితే ఇలా మిక్సీ పట్టుకుంటున్నా అండి. కొంచెం కొంచెం వేసుకుంటే బెటర్ అనమాట. సో మిక్సీ పట్టుకొని ఇదిగోండి ఇలా అయితే జల్లెడ పట్టుకోవాలి. ఇలా రవ్వ వస్తుంది కదండి, ఈ రవ్వని మనం మళ్ళీ బియ్యం వేసి మిక్సీ పడతాం కదండి, ఆ బియ్యంలో ఈ రవ్వని అయితే కలిపేసి మిక్సీ పట్టుకోవచ్చు. అంతేకాని ఆ రవ్వని పడేయకూడదండి. అందుకని చెప్పి ఆ రవ్వని మళ్ళీ బియ్యంతో పాటు మిక్సీలో వేసి మిక్సీ పట్టుకొని అలా జల్లెడ పట్టుకున్న బియ్యం పిండిని అయితే ఒకసారి కాదండి, టూ టైమ్స్ అయితే జల్లెడ పట్టుకోవాలి. ఎందుకంటే అరిసెలకి పిండి అనేది మెత్తగా ఉండాలి. అందుకని చెప్పి నేనైతే ఇది ఇలా వేరే డీస్లో అయితే టూ టైమ్స్ జల్లెడ పట్టి ఆ పిండికి తగ్గట్టు బెల్లంనైతే తీసుకున్నా అండి. నేనైతే ఇంత కొలతలని పెట్టలేదండి, ఉజ్జాయింపుగా వేశాను. ఎందుకంటే చేస్తూ ఉంటే కొంచెం ఐడియా కూడా వస్తుంది. ఇప్పుడు ఆ బెల్లంనైతే బాగా మెత్తగా నలగొట్టేసి ఇదిగోండి కొంచెం వాటర్ అయితే వేసి స్టవ్ పైన పెట్టానండి. ఫస్ట్ అయితే ఈ బెల్లాన్ని అంతా కరిగించుకొని ఇలా వడగట్టాను. వడగట్టి ఇప్పుడు పాకం పట్టుకునే బౌల్లో అయితే ఆ కరిగిన బెల్లాన్ని అయితే వేసాయండి. వడగట్టుకోపోతే అక్కడక్కడ రాళ్ళు, చిన్న చిన్న పుల్లలు అట్లా తగులుతూ ఉంటాయి అరిసెలు తినేటప్పుడు అని చెప్పి వడగట్టాను. ఇప్పుడు పాకం పట్టుకోవడమే అండి. చూసుకుంటూ ఉండాలండి, పాకం ముదిరిపోయిందంటే అరిసెలు అంత మంచిగా రావన్నమాట. నేను పక్కన ఒక బౌల్లో అయితే నీళ్ళు తీసుకొని పాకం అయితే అప్పుడప్పుడు చూసుకుంటూనే ఉన్నా అండి. స్టవ్ని మరీ హైలో కాదు, అలా అని మరీ లోలో పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. చూసారు కదా, ఇక్కడైతే పాకం అనేది చేతికి కూడా రావడం లేదు, అంటే ఇంకా పాకం రాలేదని అర్థం. ఈ లోపల నేనైతే చిన్నది ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక మూడు యాలకులు, మనం రెడీ చేసుకున్న బియ్యం పిండి ఉంటుంది కదండి, అచ్చం యాలకులు అయితే మెదగవన్నమాట మిక్సీలో. అందుకని చెప్పి కొంచెం బియ్యం పిండిని కూడా వేసేసి అప్పుడు కలిపి మిక్సీ పట్టా అండి. దీన్నైతే ఇంకా పాకంలో వేసుకోవచ్చని. ఇది సెకండ్ టైం మళ్ళీ చూస్తున్నాను పాకం వచ్చిందేమో అని. ఇప్పుడు ఫస్ట్ టైం కంటే సెకండ్ టైము కొంచెం బెటర్గా వచ్చిందండి. చూసారు కదా, బాగా దగ్గర పడిపోయింది. ఇంకా పాకం వస్తుందని చెప్పి నువ్వులు ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ ప్యాకెట్ నువ్వుల ప్యాకెట్ని అయితే తీసుకొని పాకంలోనే నువ్వులు వేసా అండి. అరిసెలకి నువ్వులు వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగో చూసారు కదా, ఎక్కువైనా వేసుకోవచ్చు, ఎందుకంటే నువ్వులు హెల్త్కు మంచిదే కదా. అందుకని చెప్పి నేను కొంచెం ఎక్కువే వేసా అండి నువ్వులు. నువ్వులు వేసేసి బాగా కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి చూస్తేను పాకం అయితే వచ్చిందండి. ఇదిగోండి, మనం ఇలా దేని మీదైనా వేస్తే టంగుమని సౌండ్ వచ్చిందంటే ఇంకా పాకం వచ్చిందని అర్థం. ఇప్పుడైతే బియ్యం పిండిని అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలపాలండి. మొత్తం ఒకేసారి వేసేసి తిప్పాలంటే కష్టం, బియ్యం పిండి కదా ఉండలు కట్టేస్తుంది. అందుకని చెప్పి స్టవ్ని అయితే ఆఫ్ చేయకూడదండి, లోలో పెట్టుకొని స్టవ్ ఆపామంటే బియ్యం పిండి అనేది కలవదు. సో మిక్సీ పట్టుకున్న యాలకుల పౌడర్ కూడా వేసేసి కరెక్ట్గా పాకానికి బియ్యం పిండికి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇదిగోండి ఇలా కలుపు, నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఇంకో చేత్తో అయితే కలుపుతూ ఉన్నాను. ఫస్ట్లో భయపడ్డాను, అంటే ఇలా చేస్తే లేట్ అయిపోద్ది కదా, పాకం ఏమన్నా తేడా వస్తుందేమని. కానీ చాలా పర్ఫెక్ట్గా చూశారు కదా, కింద గిన్నెకి అడుగుకుండా పాకం అనేది చాలా కరెక్ట్గా వచ్చిందండి. సో ఇదైతే నెయ్యి అన్నమాట. నెయ్యి ఎక్కువగా ఉందని చెప్పి ఈ అరిసెల తాట అయితే వచ్చిందండి. నేను ఒక షార్ట్ కూడా పెట్టాను, నెయ్యి అంతా వేస్ట్ అయిపోతుంది అని చెప్పి ఇట్లా అరిసెలను అయితే ప్రిపేర్ చేశాను. నేను ఫస్ట్ టైమే అండి అరిసెలు చేయడం. ఫస్ట్లో చాలా భయం వేసింది, ఇంకొంచెం కొబ్బరి కూడా తురిమి వేద్దాం అనుకున్నా, కానీ ఏమో వస్తాయో రావో, ఫస్ట్ టైం కదా ట్రై చేస్తున్నా అనుకున్నా. చూసారు కదా, నెయ్యిలో బాగానే పొంగాయండి. కాకపోతే ఫస్ట్ డే కొంచెం కరకర అని వచ్చాయి అరిసెలు. అవి ఎందుకో నాకు తెలీదు, నాకు అర్థమైనంతలో బెల్లంలో చక్కెర క్వాంటిటీ ఎక్కువగా ఉండడం వల్ల అలా వచ్చాయేమో అనిపించింది. ఫస్ట్ భయం వేసింది, అయ్యో ఏంటో మెత్తగా ఉండాలి కదా కరకర అంటున్నాయి అని చెప్పి. చూసారు కదా, బాగానే పొంగాయి, ఎక్కడా విరిగిపోలేదు, నీట్గా వచ్చాయి. కానీ అంతే అండి, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకోవాలి, ఎందుకంటే అరిసెలు త్వరగా కుక్ అవుతాయి కదండి, అందుకని చెప్పే. కానీ ఒక్కదాన్నే ఇట్లా సాగదీసుకోవడం, నెయ్యిలో వేయడం, మళ్ళీ దాన్ని ప్రెస్ చేసుకోవడం అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను. స్టార్టింగ్ భయపడ్డాను కానీ చాలా బాగా వచ్చాయి. నేతితో చేసిన అరిసెలు కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ రోజు కొంచెం క్రంచీగా అనిపించాయి, కానీ నెక్స్ట్ డే అయితే డబ్బాలో పెట్టేసరికి మెత్తగా అయిపోయి నిజంగా బాగున్నాయి. కావాలంటే ట్రై చేసి చూడండి.